ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.
నమస్కారం విశ్వామిత్ర గారు.
నమస్కారం అండి.
మరి ఏదైతే ఈ పురుగు మందులు ఉన్నాయో, అంటే పంటలలో రోగాలు వచ్చినప్పుడు, పురుగులు వచ్చినప్పుడు తగ్గించుకోవడానికి వాడేటి, అయితే ఇవి ఏడ దొరుకుతాయి అసలు? ఏడ కొంటే మంచిగా కొన్నట్టు మరి వ్యవసాయదారులు?
రైతులు వాళ్ళ పంట పొలాల్లో తెగుళ్ళను కానీ, పురుగులను కానీ, గడ్డిని అదుపు చేయడానికి చివరి అస్త్రంగా పురుగు మందులను, కలుపు మందులను, తెగుళ్ళ మందులను వాడుతూ ఉంటారండి. అయితే ఈ పురుగు మందులను ఎక్కడ పడితే అక్కడ కాకుండా కేవలం లైసెన్స్డ్ ప్రెమిసెస్లో, అంటే వ్యవసాయ శాఖ ద్వారా ఎవరికైతే లైసెన్స్ ఇచ్చి అమ్మడానికి అనుమతులు ఇస్తారో ఆ డీలర్ల దగ్గర మాత్రం కొంటే రైతు నష్టపోకుండా, ఆయన చీట్ చేయకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వ్యవసాయ శాఖ ద్వారా లైసెన్స్ ఇచ్చినట్టు డీలర్ల షాపులలో రైతుకు కావాల్సిన అన్ని రకాల పురుగు మందులు వ్యవసాయ శాఖ ద్వారా అలాగే శాస్త్రవేత్తల ద్వారా సిఫార్సు చేసిన పురుగు మందులు దొరికే అవకాశం ఉంటుందండి.
మరి ఈ పురుగు మందులు కానీ గడ్డి మందులు కానీ కొనేటప్పుడు ఏ ఏ విషయాలు గుర్తుంచుకోవాలి వ్యవసాయదారులు?
ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈ సస్యరక్షణ మందులలో రకరకాలు ఉంటాయండి. ఒకటి పురుగులను కంట్రోల్ చేసేవి పురుగు మందులు, ఇన్సెక్టిసైడ్స్ అంటారు ఇంగ్లీష్లో. అట్లనే తెగుళ్ళ మందులను ఫంజిసైడ్స్ అంటారు, శిలీంద్ర నాశకాలు అని అంటారు. అట్లనే గడ్డి కొరకైతే ఇంత హెర్బిసైడ్స్ లేదా వీడిసైడ్స్ అంటారు. గడ్డిని కంట్రోల్ చేయడానికి ఇప్పుడు మామూలు సోయాలో కానీ పత్తిలో కానీ గడ్డి రాకుండా గడ్డి మందులు వాడుతూ ఉంటారు.
ఉమ్,
ఇవి కాకుండా మనకు మార్కెట్లో వివిధ రకాల హార్మోన్లు పూతని పెంచడానికి కొరకు కానీ, లేకుంటే గ్రోత్ని అంటే ఎక్కువ పెరగకుండా, గ్రోత్ ప్రమోటర్స్ ఉంటాయి, గ్రోత్ రిటార్డెంట్స్ అంటే ఎక్కువ పెరగకుండా ఉంటాయి, పెరగడానికి ఇట్లాంటి మందులు రకరకాల మందులు అవైలబుల్లో ఉంటాయి. వీటిని కొనేటప్పుడు ఏంటంటే రైతు జాగ్రత్త ఏం చూసుకోవాలని అంటే పురుగు మందుల పైన ఆ లేబుల్ ఉందా లేదా, లేబుల్ ఉంటే ఇంత ఏ ఏ పంటలకు వాడాలని రాసుంది, ఎంత మోతాదులో వాడాలని రాసుంది అనే విషయాలు గమనించాలి. అట్లనే తయారీదారు ఎవరు, ఆ బాటిల్ పైన కానీ ప్యాకెట్ పైన కానీ తయారీదారు పేరుంటుంది, ఎవరు మార్కెటింగ్ చేస్తున్నారు.
ఉమ్,
కొన్ని సందర్భాల్లో తయారీదారుడు మార్కెటింగ్ చేసే వాళ్ళు ఇద్దరు ఒకే వాళ్ళు ఉండొచ్చు. ఎక్స్పైరీ డేటు, చివరి గడువు ఎప్పుడు, ఏ తేదీ లోపల వాడుకోవాలి అయితేనే పనిచేస్తుంది, ఎప్పుడు తయారు చేశారు, ఆ తర్వాత బ్యాచ్ నెంబర్ ఏంటి, ఇన్ కేసు ఎప్పుడన్నా ఏదైనా జరగరాని జరిగితే ఆ బ్యాచ్ ద్వారా మొత్తం స్టాక్ని ట్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ బ్యాచ్ నంబరు, అలాగనే వాళ్ళకు మ్యానుఫ్యాక్చరింగ్ రిజిస్ట్రేషన్ నంబరు, వీటితో పాటు యాంటీడోట్ అంటే అనుకోకుండా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మన శరీరంలోకి వెళ్ళినప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది యాంటీడోట్ వివరాలు కూడా రాసి ఉంటాయి. ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దానిపైన బాటిల్ మీద ఉందా లేదా చూసుకోవాలి. అట్లా ఏం లేకుండా అంటే మందు పేరు, మందు ఏ మోతాదులో ఉంది, అట్లనే వాళ్ళ కంపెనీకి సంబంధించిన వాళ్ళ పేరు పెడతారు, కంపెనీ వాళ్ళ పేరు ట్రేడ్ నేమ్ అంటాము. ఆ ట్రేడ్ నేము, అందులో ఆ డబ్బా లోపల మందు ఏ భౌతిక స్థితిలో ఉంది అంటే ఎమల్సిఫైర్ లిక్విడ్లా ఉందో, ద్రావణం రూపంలో ఉందా, పౌడర్ లాగా ఉందా, పొడిలాగా ఉందా, లేకుంటే గుళికల రూపంలో ఉందా, అందులో ఎంత మోతాదులో పురుగు మందు ఉంది, ఈ వివరాలన్నీ ఖచ్చితంగా ఉండాలి. అవి ఉన్నాయా లేదా గమనించిన తర్వాత మాత్రమే కొనాలి. ఆ తర్వాత లైసెన్స్డ్ ప్రెమిసెస్లో కొంటున్నామా లేదా, ఆ డీలర్కి లైసెన్స్ ఉన్నదా లేదా, ఆ లైసెన్స్ ఉన్నదా లేదా అంటే అది ఎట్లా తెలుస్తుంది అంటే ఆ డీలర్ షాప్లోనే వ్యవసాయ శాఖ ద్వారా ఇచ్చినటువంటి లైసెన్స్ డిస్ప్లే చేసి పెట్టుంచుతారు, ఆయనకు లైసెన్స్ ఉందా లేదా అనేది.
ఉమ్, ఉమ్, హ్మ్. ఆ!
ఆ లైసెన్స్ ఉన్న తర్వాత డీలర్ మనకు బిల్లు ఇస్తున్నాడా లేదా, ఆ బిల్లు పైన కూడా ఆయన లైసెన్స్ నంబర్ మెన్షన్ చేసి ఉంటుందా లేదా, బిల్లు పైన సైన్ చేసి ఇస్తున్నాడా లేదా, రైతు సంతకం తీసుకుంటున్నాడా లేదా, ఇలాంటి విషయాలన్నీ పరిగణలోకి తీసుకొని పురుగు మందులు కొనుక్కోవాలండి.
మరి ఇప్పుడు పురుగు మందులు కొనుక్కొచ్చిన తర్వాత ఇంటికాడ ఎట్లా పెట్టుకోవాలంటే ఇంటికాడ గాని, కొట్టంలో గాని ఎట్లా పెట్టుకోవాలా వీటిని?
ఇది చాలా ముఖ్యమండి. అంటే పురుగు మందు కొనడము, వాడడము ఈజీనే. బట్ దాన్ని తీసుకెళ్లడము, ఎక్కడ స్టోర్ చేయడము, నిల్వ చేయడము, ఎట్లా వాడుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఎప్పుడైతే మనం పురుగు మందులు కొంటామో, పురుగు మందులు కొన్నప్పుడు తీసుకెళ్లే సంచులు ఏవైతే ఉంటుందో ఆ సంచులలో వేరే తినే వస్తువులు కానీ, పిల్లలకు సంబంధించిన వస్తువులు, ఆడుకునే వస్తువులు కానీ ఒకే సంచిలో కలిపి తీసుకెళ్ళొద్దు. అనుకోకుండా ఎప్పుడైనా దాంట్లో లీకేజ్ ఏమన్నా ఉంటే అది దీంట్లో కలిసే అవకాశం ఉంటుంది.
హ్మ్.
తర్వాత మనకు వేరే విష ప్రభావం తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పురుగు మందులను తీసుకెళ్లే సంచులలో వేరే ఇతర పదార్థాలు, తినే వస్తువులను తీసుకెళ్ళొద్దు. తీసుకొచ్చిన తర్వాత కూడా ఎండలో కానీ బయట ఎక్కడో పాడేయకుండా నీడలో అలమారాలో పెట్టి తాళం వేసేయాలి. పిల్లలకు అట్లనే మూగ జంతువులకు, మన పశువులకు కానీ అందుబాటులో లేకుండా చూసుకోవాలి. దానాకు ఏదైతే పశువులకు దానా పెడతామో ఆ దానా దగ్గరలో కూడా ఈ పురుగు మందులు, పొడి మందు కావచ్చు, ద్రావణం కావచ్చు, దగ్గరలో ఉండకుండా చూసుకోవాలి. అట్లాగే పిచికారీ చేసే ముందు మనం డబ్బాని ఓపెన్ చేయడానికి కోసమని చాలామందికి అలవాటు ఏముంటుందంటే ఆ డబ్బా ఓపెన్ చేయడానికి నోటుతో తీస్తూ ఉంటారు మూత.
ఆ!
అట్లా ఎట్టి పరిస్థితులలో చేయొద్దు. ఖచ్చితంగా దాన్ని పట్టుకారుతో కానీ లేదా కటింగ్ ప్లేయర్తో కానీ వెళ్ళకపోతే అట్లాంటి వస్తువులతో ఓపెన్ చేసుకోవాలి తప్పించి, అంతే తప్పించి నోటుతో తీయొద్దు. అట్లానే స్ప్రే కొరకు మందు కలిపేటప్పుడు ఖచ్చితంగా ముఖానికి మాస్క్ వేసుకోవాలి, చేతులకు గ్లౌజెస్ వేసుకోవాలి. చాలామందికి ఏముంటుందంటే ఇది మేము చాలా సంవత్సరాల నుండి మేము చేస్తున్న పనే, మాకేం కాదు అని అంటారు. ఈ పురుగు మందులు, చాలా రకాల పురుగు మందులు కార్సినోజెనిక్ ఎఫెక్ట్ ఉంటుంది, క్యాన్సర్ కారకం అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అంటే లాంగ్ రన్లో అప్పటికప్పటికి ఒకేసారి మనకు ఎఫెక్ట్ చూపించకపోవచ్చు, కానీ అట్లా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అంటే కొన్ని సంవత్సరాల తర్వాత క్యాన్సర్ కూడా దారితీసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో జాగ్రత్తగా వాడుకోవాలి. పురుగు మందును కలిపేటప్పుడు కూడా చాలామందికి ఎలాంటి అవకాశం ఉంటుందంటే డైరెక్ట్ స్ప్రే డబ్బాలోనే పురుగు మందును కలిపేసేస్తూ ఉంటారు. అట్లా కాకుండా ముందు ఒక బిందెలో కానీ లేదా బకెట్లో కానీ ఒక డ్రమ్ములో ఏదైతే మోతాదు, సిఫార్సు మోతాదు ఉందో దాన్ని నీళ్ళలో కలుపుకొని ఆ తర్వాత మన స్ప్రే డబ్బాలో నింపుకోవాలి.
ఆ! హ్మ్.
అంతేగాని డైరెక్ట్ స్ప్రే డబ్బాలోనే కలుపుకోవడం అంత మంచి పద్ధతి కాదు, అది కొద్దిగా డేంజర్.
వ్యవసాయదారులు ఇప్పుడు మందు కొడతారు కదా! కొట్టేటప్పుడు ఇట్లా అనుకోకుండా ఈ మందు అలా లోపట్లకు పోతే, అంటే మన పేగులకు పోయిందనుకోండి, లేకుంటే నోట్లకు పోయిందనుకోండి, ఆ విష ప్రభావానికి లోనైందనుకోండి, అప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలా?
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకేంటంటే ప్రికాషన్స్ ఇంపార్టెంట్ అండి. పోయిన తర్వాత మనం బాధపడే కంటే పోకుండా ఎలా జాగ్రత్త తీసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
కాబట్టి ఫస్ట్ వ్యవసాయదారుడు ఎప్పుడైనా రైతు కానీ రైతు కూలీ కానీ స్ప్రే చేయడానికి వెళ్తున్నప్పుడు ముఖానికి మాస్క్ వేసుకోవాలి, చేతులకు గ్లౌజెస్ ఉండాలి, అట్లాగే కళ్ళకు ప్రొటెక్షన్ వేరు ఉండాలి, ఐ వేరు ఉండాలి.
ఆ! ఆ!
అట్లనే స్ప్రేయింగ్ చేసేటప్పుడు స్ప్రే కిట్ దొరుకుతుంది మనకు. మామూలుగా ఇప్పుడు ఎట్లయితే కరోనా టైంలో మనం పీపీ కిట్ చూస్తున్నామో అట్లనే స్ప్రేయింగ్ కూడా కిట్ దొరుకుతుంది.
పీపీఈ కిట్. అవును. హ్మ్.
అది వేసుకోవాలి. అది వేసుకొని స్ప్రే చేస్తే ఏమవుతుందంటే బాడీ పైన కానీ కళ్ళల్లో కానీ మన ఈ పురుగు మందు ద్రావణం పడకుండా ఉండే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో ఎప్పుడైనా అట్లా జరిగితే మనం వెంటనే ఆ ఏదైతే డబ్బా స్ప్రే చేస్తున్నామో ఆ డబ్బా ఇన్ఫర్మేషన్ తీసుకొని వీలైతే ఆ డబ్బాతో సహా మనం దగ్గరలో ఉన్న వైద్యుని సంప్రదించాలి. ఏ మందు స్ప్రే చేశారు, ఎప్పుడు స్ప్రే చేశారు అనే వివరాలు చెప్పాలి. అయితే ఆ పురుగు మందు మనపైన విష ప్రభావం చూపుతుంది అనే దానికి సిమ్టమ్స్ ఎట్లా గుర్తుపట్టాలి అంటే స్ప్రే చేసిన వెంటనే మనకు కళ్ళు తిరగడం లాంటివి జరగవచ్చు, లేదంటే తల తిప్పడం జరగవచ్చు, కడుపులో వికారం వచ్చేసి వాంతి వచ్చినట్టు రావచ్చు, కళ్ళు మంటలు రావచ్చు, శరీరం పైన పడితే శరీరం మొత్తం దురద పెట్టి మంట రావచ్చు. ఎక్కడైతే మనకు గాయాలు అయి ఉంటాయో ఆ గాయాల మీద గింత పురుగు మందు గింత పడితే ఆ గాయం మొత్తం మంటలేవడం జరగవచ్చు. ఇట్లాంటి సిమ్టమ్స్ కనిపిస్తే వెంటనే వాటిని ఎక్కడైతే పడుతుందో, ఒకవేళ కళ్ళల్లో కనుక అనుకోకుండా చిల్లింది అనుకోని వెంటనే చల్లని నీటితోటి కళ్ళని కడిగేసేసి, లేదు శరీర భాగం పైన పడ్డప్పుడు చల్లని నీటితో కడిగేసేసి వెంటనే ఆ స్ప్రే చేసిన మందు ఇన్ఫర్మేషను ఆ లీఫ్లెట్ వీలైతే ఆ డబ్బాతో ఇచ్చిన లీఫ్లెట్ని తీసుకొని మన దగ్గరలో ఉన్న వైద్యుని సంప్రదిస్తే వాళ్ళు యాంటీడోట్ ఇచ్చి మనకు ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అయితే ఏ మందు స్ప్రే చేసాము, ఏ మందు ద్వారా మనకు ఎఫెక్ట్ అయిందో చెప్తే వైద్యుని తొందరగా రియాక్ట్ అయ్యి తొందరగా ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆ డబ్బా లేదా ఆ లీఫ్లెట్ పట్టుకొని వెళ్తే బాగుంటుంది.
అయితే మరి ఇప్పుడు మనం ఈ పురుగు మందు డబ్బాల మీద చూస్తాం, ఇట్లా రంగురంగుల త్రిభుజం గుర్తుంటది.
అవును.
మరి ఆ రంగురంగుల త్రిభుజం గుర్తు ఏం చూపిస్తది? అంటే దాంతోటి మనం ఏం తెలుసుకోవచ్చు?
అంటే చాలామంది రైతులు మనకు చదువుకోని వాళ్ళు నిరక్షరాస్యులు ఉంటారన్న ఉద్దేశంతో ఆ రంగును చూసి దాని తీవ్రతను గుర్తుపట్టవచ్చు అన్న ఉద్దేశంతో అది స్టార్ట్ చేశారు. అయితే ఆ డబ్బా పైన మీరు అన్నట్టు రెండు రకాల త్రిభుజాలు ఉంటాయి రాంబాయిడ్ షేప్లో.
హ్మ్.
పైననేమో పాయిజన్ అని రాయడము, కాషన్ అని రాయడము, డేంజర్ అని రాయడం అని ఉంటుంది, పుర్రె గుర్తుంటుంది. కిందనేమో రకరకాల రంగు త్రిభుజాలు ఉంటాయి.
హ్మ్.
ఒకటి ఎరుపు ఉంటుంది, ఎల్లో ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, బ్లూ ఉంటుంది. కలర్ని బట్టి మనం తీవ్రత పెట్టవచ్చు. అంటే ఎరుపు రంగు ఉంటే అది చాలా ప్రమాదకరమైనది, జాగ్రత్తగా వాడాలి. ఆ తర్వాత ఎల్లో కలర్ ఉంటే రెడ్ కలర్ కంటే కొద్దిగా తక్కువ తీవ్రతది. అట్లనే బ్లూ ఉంటే ఈ ఎల్లో కలర్ కంటే ఇంకా తక్కువది.
హ్మ్.
గ్రీన్ ఉంటే కొద్దిగా సేఫెస్ట్ కెమికల్. సేఫెస్ట్ కెమికల్ అన్న ఉద్దేశంలో దాన్ని ఏ విధంగా వాడొచ్చు అని మాత్రం కాదండి. కానీ ఉన్న దాంట్లో తీవ్రతలో 4 రకాల గ్రేడ్స్ విభజించారు. అందులో గ్రీన్ కలర్ కొద్దిగా ఎన్వైర్మెంటల్ సేఫ్, మనకు కొద్దిగా జాగ్రత్తగా ఉంటుంది.
ఆకుపచ్చ త్రిభుజం గుర్తున్నది మాత్రం కొంచెం తక్కువ విష ప్రభావం ఉన్నది.
అవును, కొద్దిగా తక్కువ విష ప్రభావం కలిగి ఉంటుంది.
ఎర్రటిది మాత్రం అన్నిటికంటే ఎక్కువ విష ప్రభావం ఉన్నది.
బాగా డేంజర్ అండి. దానిపైన పుర్రె గుర్తు కూడా ఉంటుంది.
అయితే మరి ఇప్పుడు వ్యవసాయదారులు పురుగు మందులు కొన్న తర్వాత ఆ పురుగు మందు ఒకటికొకటి అయింది, లేకుంటే పురుగుకు బదులు ఫంగిసైడ్ అంటే తెగుళ్ళ మందు ఇచ్చిండు, లేకుంటే గడ్డి మందు కొనేటప్పుడు కూడా ఒకటికొకటి ఇచ్చిండు అనుకో, అప్పుడు వ్యవసాయదారులు ఓలని కలాల మరి?
అయితే వ్యవసాయదారుడు వాళ్ళ పంట పొలాల్లో స్ప్రేయింగ్కి వెళ్ళి పిచికారీ చేయాల్సినప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఖచ్చితంగా వ్యవసాయ శాఖ అధికారుల సలహాలు కానీ శాస్త్రవేత్తల సలహాలు తీసుకుని వాళ్ళు సిఫార్సు చేసిన పురుగు మందులను, తెగుళ్ళ మందులను ఆ వాళ్ళు చేసిన సిఫార్సు మోతాదులో వాడుకుంటే ఫలితం ఉంటుంది. అలా కాకుండా దుకాణంలోకి వెళ్ళి ఫలానా ఇది అని అంటే రైతుకు ఉన్న ప్రాబ్లంకు బదులు వేరే పురుగు మందు కానీ వేరే రకమైన మందు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ అట్లా ఎవరన్నా రైతును మోసం చేస్తున్నారు, ఒక మందుకు బదులు ఒక మందు ఇచ్చారు, అందులో పనితనం లేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మండల వ్యవసాయ అధికారిని సంప్రదిస్తే ఖచ్చితంగా ఆ డీలర్ల పైన, ఆ అమ్మిన వాళ్ళపైన చర్యలు తీసుకుంటారు.
హ్మ్. మరిప్పుడు మనం చూస్తా ఉంటాం పల్లెటూళ్ళల్లో ఈ అయిపోయిన మందు డబ్బాల్ని, వాడేసిన మందు డబ్బాల్ని ఏడంటాన్నే వారేస్తారు. అదేవిధంగా ఒక్కొక్కరి మందు డేట్ కూడా అయిపోతది. అంటే కొట్టే డేట్ కూడా అయిపోతది.
అవునండి, అవును.
అసుంటి డబ్బాల్ని ఏం చేయాలి మరి? ఎట్లా నాశనం చేయాలా?
అయితే మీరు అన్నట్టు మన గ్రామాల్లో అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. మనం ఒకసారి మందు వాడేసిన తర్వాత చాలా సందర్భాల్లో రైతులు వాళ్ళ చేలలోకి నీళ్లు తాగడానికి తీసుకెళ్లడం కానీ, అంటే 5-5 లీటర్ల క్యాన్ కానీ, 2 లీటర్ల క్యాన్ కానీ, లేకుంటే ఇంట్లో కూడా వివిధ రకాల పనుల నిమిత్తం వాటిని కడుక్కొని వాడుతూ ఉంటారు.
ఆ!
ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి పనులు చేయొద్దండి. ఖచ్చితంగా తాగడానికి, తినడానికి ఆ పాత్రలను ఎట్టి పరిస్థితుల్లో, అది స్టీల్ డబ్బాలు కావచ్చు, ప్లాస్టిక్ డబ్బాలు కావచ్చు, ఏ రకమైన డబ్బాలు అయినా కానీ వాడొద్దు.
ఆ!
ఖచ్చితంగా పని తీరిన తర్వాత ఆ మందు అందులో నుండి వాడుకున్న తర్వాత, లేదు ఎక్స్పైర్ అయిపోయినాయి కొన్ని తెచ్చుకుంటారు, తెచ్చుకున్న తర్వాత టైం అయిపోతుంది, టైం అయిపోయిన తర్వాత ఎక్స్పైర్ అయిపోయిందని చెప్పేసి బాధపడతారు.
హ్మ్.
అట్లాంటి వాటిని ఎక్కడంటే అక్కడ వాడేయకుండా, వాగుల్లో వాడేయకుండా, పశువులకు వాటికి అందే విధంగా, చిన్నపిల్లలకు దొరికే విధంగా ఉంచకుండా, ఊరికి దూరంగా, జనావాసాలకు దూరంగా, నీటి కుంటలు లేని ప్లేస్లో ఒక గోతి తవ్వి అందులో పూడ్చి పెట్టేసేసి నాశనం చేస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదండి.
హ్మ్.
లేదంటే మాత్రం మూగజీవాలకు కావచ్చు, మనకు మనుషులకు కూడా విష ప్రభావానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో జాగ్రత్తలు తీసుకొని దాన్ని సేఫ్ డిస్పోజ్ చేయాలండి.
ఎవరైనా సరే మిమ్మల్ని ఫోన్‌లో సంప్రదించే అవకాశం ఉంటది కాబట్టి, అంటే పురుగు మందుల విషయంలో అంటే వాడేటప్పుడు గానీ, కొనేటప్పుడు గానీ, లేకుంటే ఏమైనా నష్టం జరిగితే ఫిర్యాదు చేయడానికి గానీ మీకు ఫోన్‌లో చెప్పే అవకాశం ఉంటది కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పుండ్రి.
నా మొబైల్ నంబర్ వచ్చేసండి 7288894035. ఇంకోసారి చెప్తున్నాను, 7288894035. ఈ నంబర్కి ఫోన్ చేస్తే బోతు బేలా మండలానికి సంబంధించిన ఫిర్యాదులు ఉంటే నేను స్వీకరిస్తానండి. వేరే మండలాలకు సంబంధించిన రైతులు గింత వాళ్ళకి ఎలా కంప్లైంట్ చేయాలనుకుంటే వాళ్ళ వ్యవసాయ అధికారికి కంప్లైంట్ చేస్తే బాగుంటుందండి.
చాలా మంచిదండి విశ్వామిత్ర గారు. ఈ పురుగు మందులు కొట్టేటప్పుడు వ్యవసాయదారులు ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలనో మంచిగా చెప్పిండ్రు. మరి ఈ జాగ్రత్తలన్నింటినీ వ్యవసాయదారులు పాటించి మందు ద్వారా నష్టాలు జరగకుండా ఉండాలని కోరుకుంటూ ఇన్ని విషయాలు చెప్పినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా.